అందరికీ నాగర్ కర్నూలు జిల్లా అందరికీ నమస్కారం. నా పేరు అంబలి బాలస్వామి, గ్రామం వడ్బర్లపల్లి, మండలం అమ్రాబాద్, తాలూకా అచ్చంపేట. నాగర్ కర్నూలు జిల్లా పార్లమెంట్ 7 నియోజకవర్గం నుండి అందరికీ పేరు పేరున నమస్కారాలు చేసుకుంటూ ఈ పాట పాడుతున్నాను. నేను నాగర్ కర్నూలు జిల్లా BLF MP అభ్యర్థిగా నిలబడ్డా. ఈ ప్రజల గురించి ఏ విధంగా బాధపడుతుండ్రు, దొరలు ఏ విధంగా దూషించిండ్రు, డబ్బున్న వారు ఏ విధంగా ఇస్తున్నారు, ఓట్లు వేసేటప్పుడు ఎలా మాట్లాడారు, ఓట్లు వేసినాక ఎలా ప్రవర్తన ఉంది, ఈ విషయం తెలియపరుచుకున్నా క్షమించాలి. అర్రెర్రెర్రెర్రెర్రెర్రెర్రెర్రె అన్నా, అన్నా అంబేద్కర్ అన్నా, మమ్ము ఏడ బ్రతకనిచ్చి బడికి రానిచ్చిండ్రు అన్నా అంబేద్కర్ అన్నా. అంటరానోడని వెంటనే కొట్టిండ్రు, తింటుంటే తన్నిండ్రు, తిట్టులే తిట్టిండ్రు అన్నా. మాల మాదిగలు అంటే అన్నా, వీరు మనుషులే కాదంటే అన్నా. చెంచు వారాలంటే అన్నా, వారు అంచుకే వద్దంటే అన్నా. కుక్కలు నక్కలు ఒక్కింటి వాళ్ళంట, పంది పిల్లంటేనే ఇంటాడి పిల్లంట అన్నా అంబేద్కర్ అన్నా. లంబాడి వారంటే అన్నా, వీరు ఊరికే వద్దంటే అన్నా. చాకాలి మంగాలి అంటే వారు చాకిరు చెయ్యాలి అంతే. కమ్మారి కుమ్మారి అంటే వీరు కూలోళ్ళు కావాలి అంతే. దళిత జాతులంతా దండాలు పెట్టాలి, దళిత జాతులంతా దండాలు పెట్టాలి, ఈ కొండ్రిగల్లు అంతా కొర్రెక్కి ఉండాలి అన్నా అంబేద్కర్ అన్నా. మమ్ము ఏడ బ్రతకనిచ్చి బడికి రానిచ్చిండ్రు అన్నా అంబేద్కర్ అన్నా. దళిత జాతికి భూమి లేదంట, దొరబాబుకు ఊరంతలంట, ఊరి చెరువంత వారిదేనంట, మోసేది మేమంట, మేసేది వారంట, ఎన్నాళ్ళు ఈ తంట దళితులమ్మారంట అన్నా అంబేద్కర్ అన్నా. మాకు గుడిసెకే చోటు లేదాయే, వీరి బర్రక కంచెట్లాయే అన్నా అంబేద్కర్ అన్నా. భూమి యాడంగా తెచ్చిండ్రు వీరు, దళితులను మోసపుచ్చినారు, అందరూ మంచోళ్ళే అన్యాయం ఎట్లాయే, దళిత జాతి అంత బిగ్గారి దుగ్గాయ్ అన్నా అంబేద్కర్ అన్నా. మా ఇంటికి దొరలొస్తే అన్నా, మా ఇంటికి దొరలొస్తే అన్నా, పట్టె మంచమే వంచాలే అన్నా. మేము దొరవారి ఇంటికి పోతే వారు శోభసట్లా ఊగుతుంటే మేము చెప్పులు ఇడుచుకొని చేత పట్టుకొని కుక్కలాగా వారి ప్రక్కనే నిల్చాలి అన్నా అంబేద్కర్ అన్నా. మమ్ము ఏడ బ్రతకనిచ్చి బడికి రానిచ్చిండ్రు అన్నా అంబేద్కర్ అన్నా.
వారి పిల్లలు దొరబాబులంట, వారి పెళ్ళాలు దొరసాని అంట, మాలంటే వారికి మంట, మాలంటే అనితోనే అంట. మేము మా పిల్లలంతా కాలు కింద పుల్లు పుల్లలంట, మేము మా పిల్లలంతా కాలు కింద పుల్లు పుల్లలంట, వారు బంగారు బొంగురాలంట. ఇంత కష్టము చేస్తే పస్తులే మాకాయ్, చెంగడీల రంగు పొంగులే వీరాయ్ అన్నా అంబేద్కర్ అన్నా. మాట తీపే గాని మనసంత సేదన్నా, మానవత్వం మీద మనసన్న లేదన్న అన్నా అంబేద్కర్ అన్నా. అయ్యా అంబేద్కర్ అయ్యా, మమ్ము ఏడ బ్రతికానిచ్చి బడికి రానిచ్చిండ్రు అయ్యా అంబేద్కర్ అయ్యా.